తీసుకుంటే ఇవాళ ఊరూరు మనం గుర్తుపట్టేటోళ్ళు ఉన్నారు కనుక అన్న పార్టీ రావాలని కోరుకుంటున్నాం. ఇక ముఖ్యంగా విద్యార్థుల గురించి మాట్లాడబోతే ఇంజనీరింగ్ విద్యలో బీసీ విద్యార్థులకు ఏదైతే ఉందో బీసీ విద్యార్థులకు చాలా అన్యాయం జరుగుతుంది. ఇంజనీరింగ్, మెడిసిన్ విద్యార్థుల మనం ఉన్నైతే ఉన్నామో, ఎందుకంటే రాజ్యాంగంలో బీసీలు కూడా రిజర్వేషన్ బిడ్డలు అనే విషయాన్ని ఈ కేంద్ర ప్రభుత్వాలు మర్చిపోతున్నాయి. ఎస్సీ ఎస్టీలకేమో పూర్తి రియంబర్స్మెంట్ ఇచ్చి బీసీలకేమో 40% ఇస్తే 60% ఫీజు కట్టలేక వచ్చిన సిబిఐటి, ఎంజీఐటి, వాసవి లాంటి సీట్లల్లో విద్యార్థులు కాలేజీలలో సీట్లు వస్తే ఆ మనకున్న పూర్తి రియంబర్స్మెంట్ లేక వచ్చిన సీట్లు పనిచేసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఇవాళ ఏ ఒక్క కాలేజ్ చూసినా కూడా 1,20,000 రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ ఉంది. దాంట్లో 60% కట్టాలంటే 80,000 కట్టాల్సి వస్తుంది. ఆ 80,000 సంవత్సరానికి కట్టలేక ఎంతో మంది ఇంజనీరింగ్ విద్యని, మెడిసిన్ విద్యని, ప్రొఫెషనల్ కోర్సులు బంద్ చేసి డిగ్రీలు చదువుకుంటారు. ఆ డిగ్రీలకు సరైన సదుపాయాలు లేక మళ్ళీ చిన్న ఉద్యోగస్తులు తయారవుతారు. కనుక కృష్ణన్నకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఇంజనీరింగ్ విద్య, ప్రొఫెషనల్ విద్యల పూర్తి ఫీజు వచ్చేలాగా కృష్ణన్న చేయాలని చెప్పేసి మేము అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇక అదే విధంగా రాష్ట్రంలో నిర్వహించబోయే డిఎస్సిని వాయిదా వేయాలి. ఇది ఏదైతే జంబో డిఎస్సి వేయాలి, మెగా డిఎస్సి వేసిన తర్వాతనే డిఎస్సి ప్రకటించాలని కోరుకుంటున్నాం. ఇక అదే విధంగా సంక్షేమ హాస్టల్ల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అన్న చెప్పిండు రామకోట అన్న ఇందాకనే, ఒక పక్క పందులు, ఒక పక్క నల్లులతోటి విద్యార్థులు పడుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రం ఉన్నప్పుడు విద్యార్థులకు ఎంతో బాగుండేది. ఇలా మేము అడుగుతున్నాం సగర్వంగా, 7 నెలలైంది ప్రభుత్వం వచ్చి, ఒక వార్డెన్లు లేరు, వర్కర్లు లేరు, స్కావెంజర్లు లేరు, ఎంతో దుర్మార్గంగా హాస్టళ్ల పరిస్థితి ఉంది. ఈ హాస్టళ్ల పైన తక్షణమే సమీక్ష నిర్వహించి వార్డెన్ పోస్టు భర్తీ చేయాలి, వర్కర్ పోస్టు భర్తీ చేయాలి. ఇవన్నీ చేయకపోతే కనుక ఇబ్బందులు అవ్వద్దని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ కృష్ణన్న పార్టీ పెట్టాలని మళ్ళీ ఒకసారి చెప్పుకుంటున్నారు. ఆర్ కృష్ణ గారి నాయకత్వం, ఆర్ కృష్ణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. Thank you Ramamurthy Goud. ఇప్పుడు మన పెట్టనా ఇక్కడ విషయాలు మీరు మాట్లాడితే నేను మాట్లాడతాను, అలా మాట్లాడే అవసరం ఏముంది?